ఆదిభట్ల కౌన్సిలర్ మర్రి నిరంజన్ రెడ్డి సస్పెన్షన్ పై రంగారెడ్డి డీసీసీ అధ్యక్షులు చల్లా నరసింహారెడ్డి స్పందించారు. పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే చర్యలు తప్పవని హెచ్చరించారు. సొంత పార్టీ చైర్మన్ పై అవిశ్వాసం పెట్టడం ఏమిటని ప్రశ్నించారు. ఈ నెల తొమ్మిదిన జరగనున్న అవిశ్వాస తీర్మానంలో పార్టీ ప్రతిపాదించిన చైర్మన్ కు కౌన్సిలర్లు మద్దతు ఇవ్వాలని విప్ జారీ చేయనున్నట్లు నరసింహారెడ్డి తెలిపారు.
ఆదిభట్ల మున్సిపాలిటీలో ఏదైతే అవిశ్వాసం గురించి కలెక్టర్ దగ్గర ఇవ్వడం జరిగింది, దానికి పరిణామాలుగా కార్పొరేటర్ అయిన నిరంజన్ రెడ్డి గారిని పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఏదైతే రంగారెడ్డి జిల్లాలో అన్ని మున్సిపాలిటీలలో కానీ అన్ని కార్పొరేషన్లో కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏదైతే వారి అభిప్రాయాలు ఉంటే పైన పిసిసి ప్రెసిడెంట్ గారు కానీ, లేదంటే అక్కడ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, లేకపోతే జిల్లా అధ్యక్షులకు తెలియజేసి వారి అనుమతి తీసుకున్న తర్వాత ఎక్కడైతే కాన్స్టిట్యూన్సీలో ఉంటే అక్కడ స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ మల్రెడ్డి రంగారెడ్డి గారు కానీ వేరే కాన్స్టిట్యూన్సీలో అక్కడ ఎమ్మెల్యే గారు ఉన్న వారిని సంప్రదించి వారి నిర్ణయాల మేరకు ముందుకెళ్లాలని చెప్పి గతంలో కూడా ప్రకటన చేయడం జరిగింది. ఎవరన్నా పార్టీ నుంచి గైడ్లైన్స్ దాటిపోతే పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కూడా జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ఆలోచన అదే విధంగా నిరంజన్ రెడ్డి గారికి రాత్రి వారిని పార్టీ నుంచి సభ్యత్వం.